మహానటి సావిత్రి గారి గురించి ఒక ఏవి ప్లీజ్.
ఆ రూపం అపురూపం, ఆ నట కౌశలత్వం భావితరాలకు ఆదర్శం. ఆమె కళ్ళు కోట్ల భావాలకు పుట్టిల్లు. వెండితెర సామ్రాజ్ఞిగా ప్రేక్షకుల హృదయ సీమలో మహారాజ్ఞిగా ముద్రవేసిన ఆ అభినేత్రి సావిత్రి. తెలుగు సినీ వినీలాకాశంలో మకుటాయమానంగా వెలిగిన ఆ మహానటి సినీ ప్రస్థానం భవిష్యత్తరాలకు దిక్సూచి.
అమ్మ నాకు చిన్నప్పటి నుంచి దాన ధర్మాలు చేయటం చూశాను కాబట్టి అది మాలో కూడా కొంచెం ఉంది. అయితే లెక్కగా ఆ అమ్మలాగా ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేయకుండా కొంచెం లెక్కగా కొంచెం కంట్రోల్తో మనకి ఎంత కుదురుతుందో అంత చేస్తూనే ఉంటాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడక్కడ హబీబ్లా రోడ్లో అమ్మ ఇంటి పక్కన ఒక ఆర్ఫనేజ్ ఉండేది, బాలమందిర్ అని, అక్కడికి ఇచ్చేదాన్ని.
హ్మ్.
గురుద్వారా ఉంది, అక్కడ వాళ్ళ మెడికల్ దీనిలో ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తుంటారు, అక్కడ డొనేట్ చేస్తున్నాను.
హ్మ్.
అమ్మ కట్టించిన స్కూల్ ఉంది వడ్డివారిపాలెంలో, స్కూల్సే లేవు అది పెట్టినప్పుడు. మామయ్య అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా స్కూల్ పెట్టాలనుకుంటున్నాం అన్నప్పుడు అమ్మ ఇచ్చిన డొనేషన్తో కట్టిన స్కూల్ అది.
ఓకే.
ఆ కాలంలో అప్పుడు 25,000 అనమాట.
ఆ!
అది ఇప్పుడు అందులో చదువుకుని సైంటిస్ట్లు అయిన వాళ్ళు, డాక్టర్స్ అయిన వాళ్ళు, ఇంజనీర్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
గుంటూరు జిల్లాలోని మారుమూల గ్రామంలో ఓ సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించి చలన చిత్రసీమలో మణిమకుటమై నిలిచింది సావిత్రి. నటన ఆమె ఆభరణం, పాత్ర ఆమెకు ప్రాణం. సావిత్రి ఏ పాత్రలో నటించినా అది ఓ సజీవ దృశ్య కావ్యమై అలరిస్తుంది, ప్రేక్షకులను మరో లోకాన విహరింపజేస్తుంది.
నాకు సావిత్రి గారు అంటే చాలా చాలా ఇష్టం. ఫస్ట్ టైం ఆవిడతో ఎదురుగుండా కూర్చొని వెళ్ళి కళ్ళకు దండం పెట్టి అంటే చాలా ఇష్టం అండి నాకు. మిమ్మల్ని చూడగలగడమే అదృష్టంగా అనుకుంటాను నేను. అలాంటిది మీతో కలిపి యాక్ట్ చేయటం, మీరు నాకు అమ్మగా నటించడం చాలా సంతోషంగా ఉంది అంటేను, నీ సినిమాలు కూడా కొన్ని చూశాను బాబు, బాగా చేస్తున్నావు, నువ్వు జాగ్రత్తగా చేసుకో అది అని చెప్పి ఆవిడ మెట్ల మించి దిగుతూ మొదటి డైలాగ్ చెప్పి ఆ గ్యాప్ తీసుకుని ఆ గ్యాప్లో ఒక బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి మళ్ళీ డైలాగ్ అది చూడగానే అనిపించింది. అది మహానటి అంటే. ఇప్పుడు డైలాగ్ ఊరికే చెప్పుకుంటా వెళ్ళిపోతే డైలాగ్ చెప్పడం పెద్ద కాదు. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఇది అది చూస్తే అబ్బా అనిపించింది అనమాట.
వైవిధ్యమైన నట సౌకుమారత్వం కేవలం సావిత్రికి మాత్రమే సొంతం. అలిగిన వేళనే చూడాలి అంటూ కన్నుల వెన్నెలలు కురిపించిన, లాహిరి లాహిరి లాహిరిలో అంటూ జల విహారం చేయించిన,
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా.
ఆకాశ వీధిలో అందాల జాబిలి అంటూ వినువీధిన సరాగాల ఆలపించిన, నీకోసమే నే జీవించునది అంటూ ఓ కంట కన్నీరు మరుకంట భావోద్వేగపు మమతానురాగాల వెల్లువలను ఏకకాలంలో ప్రస్ఫుటింపజేసిన అది ఒక్క సావిత్రికే చెల్లింది. ఆమె పాత్రలను ధరించడం కాదు, పాత్రలే ఆమె నట విశ్వరూపంలో అలవోకగా ఒదిగిపోయాయి. వైవిధ్యమైన సావిత్రి నటన, హావభావాల ప్రదర్శనలో ఆమె చూపే విలక్షణత,
ఎవరమ్మా నువ్వు? ఎందుకమ్మా నవ్వుతావు? ఎవరు అంటే నవ్వితే ఎలాగమ్మా?
తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందర్నీ, తాము ఏడుస్తూ ఏడిపిస్తారు ఎందరో కొందర్ని.
కావచ్చు, కానీ ఆడపిల్లలు అనవసరంగా నవ్వరా?
అవును, నవ్వరాదు. రాదే చెలి నవ్వరాదే చెలి, ఆడది నవ్వరాదు, ఏడుపే దాని జీవిత పరమార్థం.
నా ప్రశ్నకు బదులు చెప్పు.
ప్రశ్న ఎయ్యది ప్రశ్న, దాని నడుంగువాడు ఎవ్వడు, బదులెట్టిది ఏమది చెప్పు విధం పెట్టిది పలుకవేమయ్యా పరాత్పరా.
నువ్వు కవయిత్రివా?
కాదు, సావిత్రిని.
ఏ పాత్ర పోషించినా ఆ పాత్రకే ప్రత్యేకమైన రాజసాన్ని తీసుకొచ్చే నట కౌశల్యం ఒక్క సావిత్రికి మాత్రమే సాధ్యం. సావిత్రి ఉందంటే చాలు దిగ్గజ నటులు సైతం తమ నటనకు మరోసారి మెరుగులు దిద్దుకునేవారు. నటనే కాదు, సున్నితమైన సావిత్రి హృదయతత్వం కూడా ఆమెను మహానటిగా ఎదిగేలా చేసింది. వ్యక్తిత్వం మూర్తీభవించిన మానవత్వం కలిగిన నిండైన రూపం మహానటి సావిత్రి పేరెత్తగానే గుర్తొచ్చే పదాలివి. ఇండియా చైనా యుద్ధం జరుగుతున్న సమయంలో సినిమా షూటింగ్కు వెళుతూ భారత్ నిర్వహిస్తున్న ఓ శిబిరంలోకి వెళ్లి తన ఒంటి మీద, తన కుమార్తె ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు, చేతిలో ఉన్న పైకాన్నంతటినీ విరాళంగా ఇచ్చి వచ్చిన దాతృత్వశీలి సావిత్రి. అందుకే సినీ వినీలాకాశపు కీర్తి కిరీటంలో ఆమె ఆణిముత్యం. అభినవ చిత్రసీమకు సావిత్రి అలంకారం. ఆమె భౌతిక రూపం మన కళ్ల ముందు లేకపోయినా ఆమె ధరించిన ప్రతి పాత్ర కళ్ల ముందు సజీవ దృశ్య రూపమై సావిత్రిని సాక్షాత్కరింపజేస్తుంది. మాంగళ్య బలం, దేవదాసు, అర్ధాంగి, మిస్సమ్మ, మాయాబజార్, తోడికోడళ్ళు, మూగ మనసులు, రక్త సంబంధం, గుండమ్మ కథ, డాక్టర్ చక్రవర్తి, వెలుగు నీడలు, గోరింటాకు వంటి కొన్ని చిత్రాలు ఆమె నటవైభవానికి కొన్ని మచ్చుతునకలు.
బిఎన్ రెడ్డి గారు అంటారంట, ఏ యాంగిల్లో పెట్టినా అందమైంది ఆవిడ, కళ్ళనీళ్ళు పెట్టుకున్నా ఏడిసినా అందంగా ఉంటుంది.
హ్మ్. అవును.
చాలా కష్టం అండి సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు ఏడుస్తాం కదా, ఒక్కొక్క యాంగిల్లో మనం నవ్వినట్టు ఉంటుంది అని ఏడుస్తాం.
హ్మ్. అవును. అవును.
దాన్ని ప్రాక్టీస్ చేసి ఏడ్చినట్టు కనబడాలి, ప్రొఫైల్లో పన్ను ఇలా వెళ్ళకూడదు అనేది అద్దం ముందు కూర్చొని ప్రాక్టీస్ చేయడం పెద్ద గొప్ప. అయితే సావిత్రమ్మ మాత్రం మీరు ఒకటి నోటీస్ చేశారా, she is not a very voluptuous woman.
అవును. హ్మ్. Yes.
చాలా సెక్సీగా డ్రెస్సులు గిస్సులు ఏమి ఉండవు, లావే అమ్మ.
ఉండవు, అవును.
ఎంత ఉందిగా, అంతే.
అవును, దాంతో కొట్టేస్తారు అన్నీ.
ఎన్ని it launch many ships అంటారు, అలాంటిది ఆ కళ్ళు, ఆ కంఠం, మాట్లాడే విధం గొప్ప నటి.
బాబా.
కేవలం అందం, అభినయం, చలాకీతనమే కాదు, ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఆమెకు మాత్రమే సొంతం. Left hand writing, horse riding, chess, carroms, car race ఇలా ఒకటేమిటి, ప్రతి అంశంలోనూ సావిత్రిది ఒక ప్రత్యేకమైన ముద్ర. పగలే వెన్నెలగా జగతిని ఊయలుగా చేసి సినీ జగత్తును తన నట ప్రాభవంతో ఓలలాడించింది సావిత్రి. డబ్బు సంపాదనే కాదు, దానిని ధారాళంగా ఖర్చు చేయడంలోనూ ఆమె దిట్టే. 9 దశాబ్దాల తెలుగు చిత్రసీమలో మరుపురానటువంటి నటీనటులెందరో, అలాంటి వారిలో సావిత్రిది అగ్రస్థానం.
சாவித்ரி அம்மா, அம்மா உங்களோட தான் பேச போகிறேன். நான் உங்களை இங்கே கொண்டு வந்திருக்கேன்.
అతిరథ మహారథులైన మగమహారాజుల చెంత అలనాటి కాలంలోనే టీవీగా నిలిచిన రాజసం సావిత్రికి మాత్రమే సొంతం. ప్రపంచ చలనచిత్ర రంగంలో ఆమెది ఒక ప్రత్యేకమైన పేజీ. సువర్ణాక్షరాలతో లిఖించిన ఆ పుటను తిరిగి రాయాలంటే సావిత్రి మళ్లీ పుట్టాలేమో, మరుజన్మలో తన కథకు తానే పాత్రధారిగా నిలవాలేమో. తెలుగు సినిమా ఉన్నంతకాలం సావిత్రి అందరి హృదయ స్పందనలలోనూ మహానటిగా అజరామరంగా నిలిచే ఉంటుంది. తెలుగు తెర వెలుగు కిరణమై ప్రకాశిస్తూనే ఉంటుంది. విశ్వచిత్ర వేదికపై సంతకమై నిలిచిన కళా సరస్వతి సావిత్రి. ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
I grew up with Savitri Amma. I am her sort of adopted son. I was her son even before her first daughter was born.
ఆమె అందాన్ని పొగిడేందుకు మాటలు మకరందాలై నిలుస్తాయి. ఆ కళ్ళు పలికించే అభినయ గీతికలను వర్ణించేందుకు పదాలు పరవశించిపోతాయంటే అది ఏమాత్రం అతిశయోక్తి కాదు.
ఎందరో నటీమణులు ఉన్నారు, కానీ ఒక్కరే మహానటి. నాకు మాత్రమే దక్కిన అదృష్టం ఏంటంటే నా కెరీర్కి పునాది వేసిన పునాదిరాలు చిత్రంలోనే వారితో కలిసి నటించడం జరిగింది. గ్లిజరిన్ లేకుండా కన్నీళ్లు కార్చగలిగే ఉత్తమ నటి, కళ్ళ కదలికతోనే హావభావాలు పలికించి తాను కదలకుండా కథనంతా నడిపించగలిగే మహానటి ఒక్క సావిత్రి గారు అనటంలో ఏమాత్రం అతిశయోక్తి. ఒక నటిగా, వ్యక్తిగా, అమ్మగా, స్ఫూర్తి ప్రదాతగా ఆ సావిత్రమ్మ ఈ చిరంజీవి మనసులో ఎప్పటికీ చిరంజీవి.
1950 నుంచి 1970 వరకు ఆవిడ డేట్స్ కోసం హీరోయిన్గా హీరోలు అందరూ వెయిట్ చేసేవారట. అది గతం గతహాలాగా అప్పట్లో ఆవిడ ఆ చరిత్రను సృష్టించారు. ఒక్కసారి ఆ మహానుభావురాలకి కృతజ్ఞత తెలియజేస్తూ నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే